గారు, అదేవిధంగా ఆర్కే న్యూటెక్ గని కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు అందరికీ నమస్కారం. మనందరికీ తెలిసిందే, శ్రీరాంపూర్ డివిజన్లో ఆర్కే న్యూటెక్ గనికి ఒక ప్రత్యేక చరిత్ర ఉంది. ఇంతకుముందు ఏజెంట్ గారు చెప్పారు, మీరు 104% ఉత్పత్తితో 1.16 OMSతో ఈ సంవత్సరం ఉత్పత్తి సాధించినందుకు మీ అందరికీ నా తరఫున, యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, ముఖ్యంగా మన ఆర్కే న్యూటెక్ గని శ్రీరాంపూర్ డివిజన్లోనే న్యూ టెక్నాలజీ అనే పేరు మీద యాజమాన్యాన్ని ఏర్పాటు చేసింది. అప్పట్లో మొదలైనప్పుడే మిషన్ మైన్గా మొదలైన కొన్ని కారణాల వల్ల అప్పుడు మనకు ఆ టెక్నాలజీ సక్సెస్ కాకపోవడం వల్ల మనం మామూలుగా హ్యాండ్ సెక్షన్ మైన్గా వెళ్ళాం. తర్వాత ఇంటర్మీడియట్ టెక్నాలజీలోకి వెళ్ళి SGLC తీసుకొచ్చి దాన్ని సక్సెస్ చేశాం. ఆ తర్వాత ఎక్కడో పనిచేసిన షార్ట్ వాల్, ఆ సర్వే అయిపోయిన షార్ట్ వాల్ని తీసుకొచ్చి మనకి ఇచ్చిన మనం సక్సెస్గా దాన్ని నడిపించి ఇక్కడ మన కార్మికులు మన సత్తాని చాటుకున్నాం. అదేవిధంగా మనకు తెలిసే దురదృష్టమైన సంఘటన జరిగింది 2009లో. మన మైన్లో ఫైర్ యాక్సిడెంట్ అయ్యి మైన్ బంద్ చేసి ఇక మైన్ తెరవడం చాలా కష్టమని ఒక అన్ని పుకార్లు అన్నిటిగా వ్యాపించినప్పుడు కేవలం 6-7 నెలల్లోనే మనం దాని నుంచి బయటకు వచ్చి మనం మైన్ మళ్ళీ మొదలు పెట్టుకున్నాం. 100% ఉత్పత్తితో మొన్నటి వరకు నడిచింది. మొన్నటికి మొన్న 2 సంవత్సరాల క్రితం కూడా పోయిన సంవత్సరమే ఈ గని జీవితకాలం అయిపోయింది, గని మూసేస్తామన్నారు. కానీ మనకు ఇక్కడ వేదిక మీద ఉన్న సత్యనారాయణ గారు ఈ RK7 group ఏజెంట్గా ఉండి, అదేవిధంగా మరి GM Sanjeev Reddy గారు, వీళ్ళిద్దరి నేతృత్వంలో ఈ జీవితకాలం గని జీవితకాలం పెంచడానికి ప్రయత్నం చేసి ఇంకా 3-4 సంవత్సరాలు నడిచేటట్టుగా ప్రయత్నం చేశారు. దాంట్లో భాగంగానే ఈరోజు మీరు 104% ఉత్పత్తితో ముందుకెళ్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇక 2-3 సంవత్సరాలు ఈ గని నడిచింది. ఈ గనిలో ఏ ప్రమాదాలు లేకుండా మీరు పనిచేస్తారని మాకు నమ్మకం ఉంది. తప్పకుండా మీరు ఈ సేఫ్టీ దాంట్లో తప్పకుండా మీరు ప్రైజ్ సాధిస్తారు. దాంతోపాటుగా మనం ఆలోచించాల్సింది ఒకటి ఉంది. ముఖ్యంగా కొత్తగా వచ్చిన కార్మికులు ఉన్నారు. డ్యూటీలకు ఆబ్సెంట్ చేయడం వల్ల మనం కంపెనీ పరంగా నిర్దేశించిన ఉత్పత్తిని సాధించలేకపోతున్నాం. సరే, ఇక్కడ పరిస్థితులు బాగుంది, మీరు 104% చేస్తున్నారు. ఆ 104 110 ఎందుకు చేయలేం? 120% ఎందుకు చేయలేం? మనకు సత్తా ఉన్నప్పుడు ఈ ఆబ్సెంట్ అయ్యే కార్మికులు కనుక సక్రమంగా డ్యూటీలకు వస్తే అది మనకు సాధ్యమైంది. దాంతో పాటుగా ఈ ఆబ్సెంట్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆర్థికంగా మీరు కూడా నష్టపోతున్నారు. మీరు డ్యూటీలు చేయకపోతే ఆర్థికంగా నష్టపోతారు, కంపెనీ యాక్షన్ తీసుకుంటుంది. మీకు తెలుసు, పోయిన 6 నెలల క్రితం, సంవత్సరం క్రితం కొంతమందిని డిస్మిస్ చేయడం జరిగింది. మరి ఆ పరిణామాలు మనం ఎంతో కష్టపడి సాధించుకున్న ఉద్యోగం. ఇంకోటి కూడా ఆలోచించాలి, మీరు కష్టపడి రాసి సాధించుకున్న దానికన్నా మీ తండ్రి, మీ మామ ఈ సింగరేణిలో 35 సంవత్సరాలు కంపెనీకి సేవ చేసి ఆయన జీవితం మొత్తం సింగరేణికి ధారపోసి, ఆయన యవ్వనంతా ఇక్కడ ధారపోసి ఆయన ఉంచుకున్న ఉద్యోగాన్ని 2 సంవత్సరాలు సాక్రిఫైస్ చేసి మీకు ఉద్యోగం ఇస్తున్నాడు. ఆయన సుమారు ఆయన పేమెంట్ 2 సంవత్సరాలకు ఒక 50 లక్షల రూపాయలు నష్టపోయాడు. ఆయన 2 సంవత్సరాల ముందు రిటైర్ అయితే ఆయనకు రావాల్సిన 2 ఇంక్రిమెంట్లు పోతే ఆయనకు వచ్చే పెన్షన్లో కూడా ఆయనకు తక్కువగా పెన్షన్ వస్తుంది. ఇవన్నీ భరించి మీకు ఉద్యోగం ఇచ్చినప్పుడు మీరు ఆ ఉద్యోగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. అదేవిధంగా మీరు ఎవరైతే సక్రమంగా డ్యూటీ చేస్తున్నారో కార్మికులు ఉన్నారు చాలా మంది, వాళ్ళు చాలా ఇదిగా చేస్తున్నారు, చాలా జీవితం చేస్తున్నారు. చాలా మంది మాకు కలుస్తారు, మస్టర్లు ఎన్ని చేశామంటే నేను 250 చేశాను సార్, 280 చేశాను, 300 చేసిన మస్టర్లు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు యువ కార్మికుల్లో. అట్లా మీరు పనిచేయాలి. మీరు ఎవరైతే ఉన్నారో మీ ఫ్రెండ్ సర్కిల్కి చెప్పి వాళ్ళని డ్యూటీకి వచ్చేటట్టుగా చేయాలి. మనకు సింగరేణికి ఉన్న బలమే మనకు కార్మిక శక్తి. ఆ కార్మిక శక్తి ఉంది కాబట్టి మనం బిఐఎఫ్ఆర్ నుంచి కూడా బయటికి రాగలిగాం. లేకపోతే మనం కార్మిక శక్తి లేకపోతే అది సాధ్యమయ్యేది కాదు. అప్పుడున్న పరిస్థితుల్లో అటు యూనియన్ ఇటు యాజమాన్యం మిమ్మల్ని అందరినీ చైతన్యపరిస్తే ఒక్కొక్క కోల్ఫీల్డర్ కార్మికుడు 2 టబ్బులు నింపని వాడు 7-8 టబ్బులు నింపేవాడు. ఓవర్మెన్లు, అండర్ మేనేజర్లు అందరూ సమిష్టి కృషితో పనిచేసి బిఎఫ్ఆర్ నుంచి బయటకు తీసుకొచ్చాం. గత 25 సంవత్సరాల నుంచి మనం లాభాల బాటలో వెళ్తున్నాం. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. రేపు మల్టీ డిపార్ట్మెంటల్ కమిటీ నడుస్తుంది, దాంట్లో అన్ని విషయాలు మీకు తెలియజేస్తాం, కంపెనీ పరిస్థితులు ఉన్నాయి ఏమున్నాయి అనేది. అందుకనే మనం ఈ ఉన్న కంపెనీని కాపాడుకుంటేనే మన ఉద్యోగాలు ఉంటాయి. మనకు ఉద్యోగాలు ఉంటేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిద్ది. ఈ ప్రాంతం అభివృద్ధి చెందితేనే మన రాష్ట్రం, మన దేశం అభివృద్ధి చెందిద్ది. మన కుటుంబాలు మంచిగా ఉంటాయి, మన పిల్లల్ని చదివించుకోగలుగుతాం, మనం ఎంజాయ్ చేయగలుగుతాం. కాబట్టి ఈ ఆబ్సెంటిజం చేయకుండా చేయాలి. అదేవిధంగా యువ కార్మికులు చాలా మంది ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్లో ఎక్కువ మంది చనిపోతున్నారు.
మీరు చూస్తారు, మన కాలనీలో చూస్తే 10-15 రోజులకు ఒక ఫ్లెక్సీ ఉంటుంది, శ్రద్ధాంజలి అని. అవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నారు? మనం రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టుగా బండి నడపడం, హెల్మెట్ లేకుండా నడపడం, మందు కొట్టి నడపడం, ఇవన్నీ జరగడం వల్ల జరుగుతున్నాయి. మీరు ఎంజాయ్ చేయండి, కానీ దానికి ఒక పరిధులు ఉంటాయి. మన ప్రాణానికి హాని జరగకుండా, మన కుటుంబానికి నష్టం జరగకుండా, ఆర్థికంగా మనం నష్టపోకుండా ఎంతైనా ఎంజాయ్ చేయాలి. కాబట్టి ఆ విధంగా మీరందరూ ఆలోచించాలి. సింగరేణిలో గత 4-5 సంవత్సరాల నుంచి అవేర్నెస్ అంతకుముందు ఉంది, కానీ ఈ మధ్యలో ఇంకా ఎక్కువగా అవేర్నెస్ తీసుకొచ్చి మనం ఇంటి నుంచే రక్షణ పాటించాలనే ఉద్దేశంతో ఇంటి దగ్గర నుంచే మనం హెల్మెట్ తీసుకురావాలని యాజమాన్యం మిమ్మల్ని రిస్ట్రిక్ట్ చేసింది. గట్టిగా వార్నింగ్ ఇచ్చారు, వార్నింగ్ లెటర్లు కూడా ఇచ్చారు. యూనియన్గా మేము కూడా వ్యతిరేకించాం స్టార్టింగ్లో. ఆ తర్వాత ఉన్న పరిస్థితుల్ని బేరీజు వేసి మేము కూడా కార్మికులకు చెప్పడం జరిగింది, ఇది మన కోసమే, మన కోసం మనం చేస్తున్నాం. మీరు ఆలోచించండి, మనం పిల్లవాడు పుడతాడు, వాడు పుట్టి వాడికి నడవటమే రాదు, వాడికి షూ కొంటాం, షూ వేస్తాం. వాడికి నడవటమే రాదు, వాడికి చలికాలం వచ్చిందంటే స్వెటర్ వేస్తాం. అనేక రకాలైన జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అదేవిధంగా యాజమాన్యం కూడా మనల్ని కాపాడుకోవడానికి చర్యలన్నీ తీసుకుంటుంది. కాబట్టి దానన్నిటికీ మనం సహకరించి రాబోయే రోజుల్లో యాక్సిడెంట్ లేకుండా ప్రొడక్షన్ సాధించడానికి మీరందరూ కృషి చేస్తారని, తప్పకుండా ఆర్కే మిల్టెక్ గనికి ఈ రక్షణ వార పక్షోత్సవాల సందర్భంగా మీకు బహుమతి రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.